శ్రీ చంద్ర టెక్నో స్కూల్లో ఘనంగా ద్వితీయ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో ఉన్న శ్రీ చంద్ర టెక్నో స్కూల్ ఆవరణలో నిర్వహించిన ద్వితీయ వార్షికోత్సవం వేడుకలు చిన్నారుల ఆటపాటలతో ఎంతో ఆహ్లాదకరంగా అలరించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ కట్టా చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ వేడుకల్లో నర్సరీ నుండి 10వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు చేసిన నృత్యాలతో ఉర్రూతలూగించి తల్లిదండ్రులను మరియు తిలకిస్తున్న వారిని ఎంతగానో ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ పిల్లల భావితరాల భవిష్యత్తును తీర్చిదిద్దాలనే ఆలోచనలతో స్కూల్ స్థాపించి పిల్లల్లో ఉన్న ప్రతిభ చదువుల్లోనే కాకుండా ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే విధంగా వారికి కావలసిన సదుపాయాలను సమకూరుస్తూ పిల్లలపై వారి తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలకు అనుగుణంగా వారిని తీర్చిదిద్దుతున్నామని, పిల్లలు కూడా గురువులు చెప్పే పాఠాలను శ్రద్ధగా విని చదువులలో మంచి ప్రతిభను కనపరుస్తున్నారని, చదువుల్లోనే కాకుండా క్రీడల్లో కూడా మంచి ప్రతిభను చూపిస్తున్నారని ఆయన అన్నారు. అదేవిధంగా పిల్లలకు విద్యను, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు క్రీడలు నేర్పిస్తున్న ప్రతి గురువులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇంతటి చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తూ తమ పిల్లల ప్రతిభను వెలికితీసి తల్లిదండ్రులకు ఆనందాన్ని నింపిన పాఠశాల యాజమాన్యానికి పిల్లల తల్లిదండ్రులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి పిల్లల తల్లిదండ్రులే కాకుండా చుట్టుపక్కల ఉన్నవారు కూడా పాల్గొని పిల్లలు చేసిన నృత్యాలను కన్నుల విందుగా తిలకించారు.
చంద్ర, నువ్వు తిరిగొచ్చే వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళను. నిజంగా ఉంటావా మరి? నిజంగా ఉంటాను. నువ్వు తిరిగి నా దగ్గరకు వచ్చే వరకు ఈ గుడిసె నుంచే కాదు, ఈ ఊరి నుంచే వెళ్ళను. నా మీద ఒట్టు.
99 ఏందిరా? ఏమైందిరా ఒక్క మార్క్కి? పార్ట్ బిలో పోయినాడు డాడీ. పార్ట్ బిలో పోవడేందిరా? ఈ అసలు మార్కులు రాదు. 99 వచ్చినాయి కదా డాడీ, ఒక్క మార్కే కదా డాడీ. ఓహో, ఒక్క మార్కా? మొన్న టెండూల్కరు 99లో అవుట్ అయినప్పుడు ఇంటికి వచ్చి తెగ విసుక్కున్నావు. ఎందుకంటే టెండూల్కర్ జీరోలో అవుట్ అయినప్పుడు ఎవడు ఫీల్ అవ్వడు, 99 మీద అవుట్ అయితేనే ఫీల్ అవుతారు. ఎందుకంటే వందల కిక్ అట్లుంటదిరా. అయినా మనిషి జీవితకాలం అంటే ఎంత చెప్తారా? 100 డాడీ. ఎందుకు డాడీ మరి 99 ఇయర్స్ అనరు, 89 ఇయర్స్ అనరు? దేనికైనా ఒక క్రైటీరియా ఉంటుంది. పాపులేషన్ 100తో కొలుస్తారు, పొల్యూషన్ 100తో కొలుస్తారు, 100 మందిలో జ్వరం ఎంతమందికి వచ్చిందంటారు. ఏదైనా 100 రా, 100లో ఉన్న కిక్ అటువంటిది. ఫిజిక్స్లో 100 వచ్చింది డాడీ. గుడ్. డాడీ ఏమన్నావు డాడీ? ఏమన్నావు వినిపించలేదు. డయాగ్రామ్ సరిగ్గా లేవు, రైటింగ్ దరిద్రంగా ఉంది అన్నా. నువ్వు పోయి లోపల ఒక పేపర్ పెట్టిన బెడ్ మీద తీసుకో.
Requested to be please seated.
Now our fourth boy is coming forward to perform on Hero's Friend of Mama and Alludu.
మామలుడు. ఈయన IPL cricketer Rohit Sharma.
Give them a big round of applause.
I request Sri Chandra family to encourage my sisters. Give them a big round of applause.
Alludu.
మామలుడు. ఈయన IPL cricketer Rohit Sharma.
అన్న కొడతారు, ఫీవర్ అన్న కొడతారు, స్టమక్ పెయిన్ అన్న కొడతారు, లెగ్ పెయిన్ అన్న కూడా కొడతారు. అదే వాళ్ళనేమో స్టమక్ పెయిన్ అనగానే అయ్యో పర్లేదమ్మా ఇంట్లో ఉండడమ్మా అంటారు. అదేం సార్, మేము గేట్ బయట ఫోటో కొడతారు, గ్రౌండ్లో ఫోటో కొడతారు, క్యాంటీన్ కాడ ఫోటో కొడతారు, టాయిలెట్ కాడ ఫోటో కొడతారు. అసలు నువ్వు టాయిలెట్ కాడ పంపవు. అదే వాళ్ళనైతే వాష్రూమా, అయ్యో నన్ను పట్టుకోతావా అని అంటారు. అదేం సార్ వివక్ష కాదా? వివక్ష కాదు ఇది.
ఇట్లా రారా నువ్వు.
లెసన్లు ఆడ నుంచి చెప్తారు కదా, ఇది కూడా ఆడ నుంచి చెప్పండి.
ఈపు వలుగుతుంది ఇప్పుడు రాకపోతే అంటే ఇట్లా ఇట్లా రా.
పో ఇంకా
రా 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 రా.
సార్
పాస్ మార్కులు తెచ్చుకోనికి చేత కాదు కానీ పాస్ వస్తే పంప, పాస్ వస్తే పంపరు, పాస్ వస్తే పాస్ పోనికి పాస్ పోనికి పాస్ పోనికి పర్మిషన్ కావాలరా.
అట్టడుగు స్థాయి నుండి ప్రపంచానికే స్ఫూర్తి ప్రదాతగా, భారత రాజ్యాంగ నిర్మాతగా, భారత రత్నగా ఎదిగాడు. అందుకే ప్రతి ఒక్కరూ బడినే గుడిగా చేసుకుని చదువే జ్ఞానంగా, చదువే లక్ష్యంగా ముందుకు సాగుదాం, అద్భుతాలు సృష్టిద్దాం.
ఒక్క మార్క్ కావాలి కదా నీకు, వీడికి తీసుకో. ఇస్తావా? ఇస్తావా? నీకు వచ్చిన ఒక్క మార్క్ కూడా వాడికి ఇస్తావా నువ్వు?
Baro. Subi. Seret. Ngrei.